మేడ్చల్ జిల్లా ఘట్కేసర్, ఎదులాబాద్ గ్రామాలలో భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై అవగాహన కోసం రెవెన్యూ సదస్సులు ఈ నెల మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు కొనసాగుతున్నాయి. ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామాల్లో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సుల్లో భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు రెవెన్యూ సదస్సులను మేడ్చల్ జిల్లా అడిషనల్ కలెక్టర్ విజయేందర్ రెడ్డి పరిశీలించారు. అనంతరం రైతులకు సంబంధించిన సమస్యల గురించి అవగాహన కల్పించాలని అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. రైతులు కొన్ని సంవత్సరాల నుండి ఎదుర్కొంటున్న భూ సమస్యలు పరిష్కారం కోసం ఇంతకు ముందు ఏ ప్రభుత్వం చేయని అద్భుతమైన కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుందని అన్నారు. రైతులు గ్రామాలలో లేనివారు కూడా ఈ భూభారతి పోర్టల్ ద్వారా అప్లికేషన్ ఈ నెల ఇరవై వరకు పెట్టుకొని ఆగస్టు పద్నాలుగు వరకు క్లియర్ చేయాలని మాకు ఆదేశాలు ఇచ్చారని తెలియజేశారు. రైతులు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని తమ భూమి సమస్యలు పరిష్కారం చేసుకోవాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మాజీ Z P chairman Sharath Chandra Reddy, Malkajgiri A C P Chakrapani, B block అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల్ కుమార్ యాదవ్, మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అంతే కదా? అవును. పాత అప్లికేషన్ నెంబర్ ఏం లేదు మీది? కాగితాలన్నీ పెట్టారు కదా సంబంధించిన. ఓకే.
అటు చూడండి. మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు వేముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన, రెవెన్యూ మంత్రి మన శ్రీనివాస్ రెడ్డి గారి ఆదేశానుసారము రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో ధరణి పోర్టల్ తీసి భూభారతి అని తీసుకొచ్చి కొత్తగా తీసుకొచ్చి ఈ జిల్లాలో నాలుగు విలేజ్లు ఫస్ట్ పైలట్ ప్రాజెక్టు పెట్టి అక్కడ వచ్చినటువంటి సమస్యలన్నీ ఏమున్నాయి, ఎట్లా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ రోజు నుంచి మా దగ్గర భూభారతి కార్యక్రమం స్టార్ట్ అయింది. ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ అందరికి కూడా అవగాహన కల్పించి ఎంఆర్ఓ ఎంఆర్ఓ స్థాయి అధికారి ఇంకొకరు పెట్టి ఆఫీసర్లను పెట్టి వాళ్ళే మీ సమస్యలు తీసుకొస్తే వాళ్ళే రాసుకొని ప్రజలందరికీ తెలియజేసి ఈ సమస్యలన్నీ తీర్చాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని స్వాగతిస్తూ పేద ప్రజలందరూ కూడా ఎవరెవరైతే రెవెన్యూ పాస్బుక్లు ఉన్నారో అందరూ కూడా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం తోడ్పడుతుంది.
ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ భూములు రేట్లు పెరగడం వల్ల ఈ ప్రాంతంలో ఇప్పుడే మా మిత్రుడు వచ్చి మేము ప్లాట్లు కొన్నాం, అది రెవెన్యూ భారత్లో వచ్చిందని చెప్పి పాస్బుక్లు వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నాడు. అవన్నింటినీ కూడా సమకూర్చి అవన్నింటినీ కూడా శూన్యంగా జేసీ గారు, కలెక్టర్ గారు అన్నీ కూడా ఎన్ని అయితే అప్లికేషన్లు వస్తారో అవన్నీ కూడా తీర్చాలని ఆలోచనతో చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఖచ్చితంగా ఈ భూభారతి తీసుకొచ్చి అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తాం.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మనకు పైలట్గా నాలుగు మన్ జిల్లాలలో ఒక్కొక్క మండలంలో ఈ భూభారతి చట్టం తెచ్చిన తర్వాత ఎటువంటి సమస్యలు ఉన్నాయన్న దాని మీద పరిశీలన చేసి వాటి మీద సాఫ్ట్వేర్లో కొన్ని మార్పులు చేసి మనకి ఇప్పుడు మిగతా మండలాల్లో కూడా ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించమని ఆదేశాలు ఉన్నాయి. మనకి ఈ రోజు నుంచి ఇరవై తారీఖు వరకు ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలో రెవెన్యూ గ్రామంలో రెండు టీములు, మండలానికి రెండు టీములు, తహసీల్దార్ స్థాయి అధికారి ఒక టీము, డిప్యూటీ తహసీల్దార్ అధికారి ఒక టీంతోని ఆయా బృందాలు ఈ రోజు నుంచి గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతున్నది. ఆ గ్రామాల్లో ఎటువంటి సమస్య రెవెన్యూ సంబంధించిన ధరణిలో ఉన్న జరిగిన తప్పులను సరిదిద్దడానికి ఈ భూభారతి పోర్టల్లో తీసుకొచ్చి దాంట్లో ఏ అయితే మాడ్యూల్లో వాటికి ఈ దరఖాస్తు ఫారంలో గైడ్ చేసి వాళ్ళ దరఖాస్తు నింపడానికి కూడా టీమ్స్ని పెట్టి ఆ ధర రైతులకి మేలు చేసే విధంగా ఆ సమస్యను తీర్చే విధంగా ఈ తీసుకొచ్చడం జరుగుతుంది. రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఇంకెవరైనా సిటీలో ఉండి గ్రామంలో లేని వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నట్లయితే భూభారతి పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి ఇరవై తారీఖు వరకు మండల ఆఫీసులో కూడా ఎవరైనా దరఖాస్తు చేసుకున్నట్లయితే వాటిని పరిశీలించి అక్టో ఆగస్టు పద్నాలుగు వరకు వీటిని కూడా పరిష్కరించామని మాకు ఆదేశాలు ఉన్నాయి. ఆ ప్రకారంగా మా రెవెన్యూ అధికారులందరూ కూడా గ్రామాల్లో ఈ రోజు నుంచి ఇరవై తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించి దరఖాస్తులను తీసుకొని వాటిని పరిశీలించి క్షుణ్ణంగా చేసే వాటిని అన్నిటి కూడా ఆగస్టు పద్నాలుగు వరకు పరిష్కరించడం జరుగుతుంది.